స్వయంగా శ్రీరాముడు బాలరాముడిగా ఉన్నప్పుడు తాటకిని వధించిన స్థలం ఎక్కడుందో మీకు తెలుసా? లాస్ట్ వరకు చూడండి, నేనైతే వివరిస్తానన్నమాట. విశ్వామిత్ర మహర్షి యజ్ఞాన్ని అయితే ప్రారంభిస్తారు. అధర్మం రూపంలో తాటకి మారీచులు వస్తారన్నమాట. యజ్ఞం భగ్నమవుతుంది. అంతటితో ఆగని విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వెళ్ళి దశరథ మహారాజుని కోరగా బాలరాముడు లక్ష్మణుని పిలుచుకొని వచ్చి యజ్ఞాన్ని మరీ ప్రారంభిస్తారు. అప్పుడు తాటకి మారీచులు ఇద్దరు రాక్షసులు వస్తారన్నమాట. శ్రీరాముడు యుద్ధం చేసి తాటకిని స్వయంగా ఈ నేలపైన ఇక్కడే వధిస్తారన్నమాట. అందుకు ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఊరు తాడిపత్రిగా వెలిసిందన్నమాట. తాడిపత్రికి తాటకిని వధించిన స్థలం కాబట్టి తాడిపత్రి అనే పేరు వచ్చింది. అదే విశ్వామిత్ర మహర్షి చేస్తున్న యాగం పూర్తవుతుంది. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. శ్రీ రంగనాథ స్వామి స్వయంభుగా వెలుస్తాడు. ఇదంతా తెలుసుకున్న హరహర రాయలు, బుక్కరాయలు, ఎర్రమ్మ తిమ్మరాజు 14వ శతాబ్దంలో ఇక్కడ ఆలయాన్ని అయితే నిర్మిస్తారన్నమాట. ఇది ఈ గుడి చరిత్ర. ఇంకా ఈ గుడి అడ్రస్ వచ్చేసి అనంతపురం డిస్టిక్ తాడిపత్రి మండలం ఆలూరు గ్రామంలో ఉంటుంది ఈ గుడి. ఇక్కడ ఒక వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. 14వ శతాబ్దం నాటి ఈ గుడి చరిత్ర మీకు ఎలా అనిపించిందో, ఇలాంటి డీవియేషనల్ కంటెంట్ కోసం అయితే ఫాలో చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో తీసానమాట, వెళ్ళి చూడండి. బాయ్, ఫాలో చేయండి.